మామ తిరువణ్ణామలై అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఈ మోక్ష మార్గమే అనమాట. గాయస్, ఇక్కడ కొద్దిగా ముందర రాగానే అగ్నిలింగం వేటు అని ఉంటుంది మీకు. గాయస్, తమిళనాడులో ఫేమస్ అయిన అంబలి అనమాట ఇది. ఈ ఫుడ్ మసాజ్ అని చెప్పేసి అక్కడక్కడ ఉంటాయి గాయస్. 20 or 30 అయితే ఛార్జ్ చేస్తారు. Hey guys, welcome back to Kadiri Raja. ప్రస్తుతం మనం తిరువణ్ణామలైకి అయితే వెళ్తున్నాం అనమాట. సో మనం తెలుగులో వచ్చేసి అరుణాచలం అంటాము. సో ఎంతమంది వెళ్ళారు అరుణాచలంకి ప్రతి ఒక్కరు కామెంట్ చేసేయండి. సో ప్రజెంట్ తలుపులు అయితే బయలుదేరేద్దాం ఫ్రెండ్స్. కదిరికి వెళ్ళేసి రైల్వే స్టేషన్ అయితే కలుసుకుందాము. కదిరికి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ మనకి కదిరిలో ట్రైన్ అయితే వచ్చేసింది గాయస్. ఇంకా నేరుగా ఎక్కేద్దాము. ట్రైన్ వచ్చిన తర్వాత ఒక పెద్ద స్టంట్ జరిగిపోయింది మామ. అదేంటంటే మనం S1 అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అది వచ్చేసి వెనకలైతే వచ్చేసింది. సో అందుకే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను మామ. సో ఇక్కడ నుంచి మీకు అడ్రస్ అయితే చెప్తాను చూడండి గాయస్. కదిరి నుంచి నేరుగా పాకాలకైతే రావాల్సి ఉంటుంది. కదిరిలో 10:30కి బయలుదేరితే ఇక్కడికంతా 2:30కి అయితే వచ్చేసాము. ఇంకా పాకాల నుంచి కాట్పాడికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది గాయస్. నేరుగా కౌంటర్కి వెళ్ళి టికెట్ తీసుకునేసి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా 2:30కి ట్రైన్ అయితే వచ్చేసింది గాయస్. నేరుగా కాట్పాడిలో నువ్వు 4:30కి అయితే దిగేస్తావు. ఈ ట్రైన్ తిరుపతి నుంచి కూడా వస్తుంది గాయస్, తిరుపతి మేము అని చెప్పేసి. సో తిరుపతి నుంచి ఎవరైనా ఉంటే తిరుపతిలోనే ఎక్కండి, ఇక్కడైతే సీట్స్ అయితే ఉండవు. మార్నింగ్ 4:30కి అంతా కాట్పాడి జంక్షన్ కి అయితే వచ్చేసాం గాయస్. ఇక్కడ నుంచి 5:15 కి తిరువణ్ణామలకి అయితే ట్రైన్ ఉంది. ఇంకా కాట్పాడిలో టికెట్ తీసుకునేసి నేరుగా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఫైనల్లీ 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 నువ్వు 7:30కి అయితే తిరువణ్ణామలకి అయితే రీచ్ అయిపోయినాము. ప్రజెంట్ తిరువణ్ణామలకి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. సో నైట్ ఎక్కితే ఇప్పుడైతే రీచ్ అయ్యాం మార్నింగ్ మార్నింగ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేరుగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇది తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ అనమాట గాయస్. ఇక్కడ నుంచి నేరుగా ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
ఇంకా రూమ్ తీసుకుందామని చెప్పేసి గుడి ఎదురుకున్న సేవా మదంకి అయితే వచ్చేసాం గాయస్. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎందుకు పెట్టడం అంటే మన సబ్స్క్రైబర్స్కి ఎవరెవరికి యూస్ అవుతుంది మామ ఖచ్చితంగా, అందుకని చెప్పి పెట్టడము. ఫైనల్లీ మనకి రూమ్ అయితే దొరికింది గాయస్. ఇదే అనమాట, బాగుంది రూమ్ మాత్రము. సో 800 అయితే తీసుకున్నాడు గాయస్. సేవా సదన్ ఏదో నాకైతే అర్థం కావట్లేదు, ఏదో సాయి సేవా మదన్ అంట. 800 అయితే తీసుకున్నాడు గాయస్. సో ఇంకా నెక్స్ట్ గుళ్ళకి అయితే స్నానం చేసి వెళ్ళిపోతే గాయస్, వెళ్ళి చూసేయండి అంతవరకు. ఓకే గాయస్, ఇప్పుడు రెడీ అయితే అయిపోయినాం అనమాట. సో ఇంకా నేరుగా గుడి దగ్గరికి వెళ్ళేసి గుడి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాము. సో ప్రజెంట్ మన హౌస్ కూడా లాక్ వేసి వెళ్ళిపోతున్నాం గాయస్. ఓకే, నేరుగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. సరా ఏం చేద్దాం అవసాట్లు గాయస్, అరుణాచలంకి వచ్చి ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇంకా రెడీ గాయస్ అయితే వెళ్ళిపోతున్నాం. సో చూడండి బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, అదే అనమాట. సో ఇంకా నేరుగా అడిగైతే వెళ్ళిపోవడమే. ఇంకా పదండి చూపిస్తాను మీకు మొత్తం అంతా. సో రూమ్ వచ్చేసి ఇదే అనమాట గాయస్, సేవా మదన్. ఇక్కడ గుడికి ఎదురుగానే ఉంటుంది. సో ఎవరైనా కూడా వస్తే ఖచ్చితంగా ఇక్కడ తీసుకోండి, గుడికి దగ్గరలో ఉంటుంది అనమాట. నేరుగా గుడి దగ్గరికి అయితే వెళ్దాం గాయస్. గాయస్ ఇంకా దేవుని అయితే ముక్కునేసి మనం అయితే గుడి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టామన్నమాట. సో ఓకే ఇంకా గాయస్, ఇంకా గుడి ప్రదక్షిణ ఏమేమి వస్తాయి, మధ్యలో ఏమేమి అనేది మొత్తం అన్ని చూపిస్తాను. ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఏమేమి వస్తాయని నేను కూడా ఇంతవరకు అయితే చూడలేదు. సో ఇప్పుడు ఏమేమి వస్తాయి వాటి అన్నీ కూడా మీకు చూపిస్తాను గాయస్, చూసాయండి ఒకసారి. బ్యాక్ సైడ్ బయలుదేరామన్నమాట. ఇట్లా స్టార్టింగ్లోనే ఇది ఒక టెంపుల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఉన్నమలయనం టెంపుల్ అని. ఓకే, ఇంకా ముందుకు వెళ్తే మన ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తూనే ఉంటాము. మన వాళ్ళు అయితే అక్కడ వెళ్తున్నారు గాయస్, వెళ్దాం ఇంకా అట్లే. గుడి దగ్గర నుంచి కొద్దిగా ముందర రాగానే ఇక్కడ ఇంద్రలింగం అనేసి కనబడుతుంది ఫ్రెండ్స్. సో ఇదే అనమాట ఫస్ట్ ఫస్ట్ అనుకుంటాను ఇంద్రలింగం అనేసి. ఇదే అనమాట ఇంద్రలింగము. సో ఒకసారి లోపలికైతే వెళ్ళి చూపిస్తాను మీకు. లోపలికి మొబైల్ అయితే అలో ఉండదు. సో ఇదే అనమాట ఇంద్రలింగము ఫస్ట్. ఓకే, మీకు అప్పుడే చూపించిన దగ్గర వచ్చేసి ఫస్ట్ గోపురం దగ్గర అనమాట. అక్కడి నుంచి కొద్ది ముందర రాగానే రైట్ ఎత్తుకోండి. రైట్ ఎత్తుకొని కొద్ది ముందర రాగానే అక్కడ లెఫ్ట్ ఎత్తుకోండి గాయస్. ఆ చిన్న గుడి కనబడుతుంది అనమాట, అక్కడ జూమ్ చేస్తాను చూడండి. ఆ గుడి దగ్గర లెఫ్ట్ ఎత్తుకొని నేరుగా ఇంకా గోపురం అయితే కనబడుతుంది. ఈ సర్కిల్కి అయితే వచ్చాను గాయస్. ఇక్కడ ఎవరో ఆయన ఉన్నాడు. ఈ సర్కిల్ వచ్చేసి రైట్ ఎత్తుకోవాలన్నమాట. సో ఇంకా పదం పదండి ఇట్లా ముందుకి రైట్కి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. టిఫిన్ కూడా చేయలేదు గాయస్. సో ఇలాగే గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మా గిరి ప్రదక్షిణ బాగా జరగాలని కోరుకుంటున్నాను గాయస్. సో ఇదనమాట. ఇంకా చూడండి ఇలా ముందు ముందు ఏమేమి వస్తాయనేది గాయస్. ఇంకా అక్కడ నుంచి ముందరికి ఇట్లా రాగానే ఇక్కడ మీకు బోర్డు అయితే వేసి ఉంటారు. సో మనం ఇంద్రలింగం అయితే చూసేసాం. నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం అనమాట. సో నెక్స్ట్ ఇంకా అగ్నిలింగంకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో మీరు అక్కడక్కడ మ్యాప్స్ అయితే ఉంటాయి గాయస్. ఇలా మీకు ఏదైనా కన్ఫ్యూజన్ అయితే మ్యాప్లో చూసుకోవచ్చు. సో లేకుంటే ఇక్కడ ఎవరికి అడిగినా కూడా చెప్తారనమాట. సో మీకు కన్నడ వస్తే కన్నడ మాట్లాడండి, లేకుంటే తమిళ్ వస్తే తమిళ్ మాట్లాడండి, ఇంక తెలుగు వచ్చినా పర్లేదు తెలుగులో కూడా మాట్లాడతారు. సో మనకైతే కన్నడ వచ్చు కాబట్టి కన్నడలో అయితే మాట్లాడి నేనైతే తెలుసుకుంటున్నాను అనమాట అన్నీ కూడా.
సో అన్నీ ఇక్కడ బొమ్మంటున్నారు. మధ్యలో అక్కడక్కడ మ్యాప్స్ అయితే ఉంటాయి గైస్, మ్యాప్ను పట్టుకొని వెళ్ళిపోండి, పర్లేదు. ఓకే గైస్, చూసేయండి. అలాగే కొద్ది ముందర రాగానే ఇక్కడ మీకు సిగ్నల్ వస్తుంది గైస్. ఇక్కడ రైట్ లెఫ్ట్ ఎత్తుకోండి. లెఫ్ట్ ఎత్తుకోగానే ముందర రాగానే మీకు ఇది గణపతి విగ్రహం టెంపుల్ అయితే కనపడుతుంది గైస్. పురాతనమైనది, చాలా అంటే చాలా పురాతనమైనది. సో ఇదే అనమాట గణేష టెంపుల్. చూడండి, జూమ్ చేస్తాను. ఓకే, మీరు రాకపోయినా కూడా ఇలాగే దర్శనం చేసుకోండి గైస్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంకా ముందరికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఓకే గైస్, మీకు మొత్తం అన్ని వీడియోలు చూపిస్తాను నేను. ఇద్దరండి అగ్నితీర్థం అంట, ఇదో అగ్నితీర్థం, ఇదో వేటు అని ఇక్కడ వేశారు. సో ముందరకైతే ఉంటుందంట అగ్నితీర్థము, అది కూడా చూపిస్తాను పదండి. ఇలాగే ముందరికి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మైకులు పెట్టి ఎడిటింగ్ చేసేకైతే అవ్వదనమాట. సో గిరి ప్రదక్షిణలో ఉన్నాను కాబట్టి మొబైల్తో ఇలాగే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను, అలాగే మాట్లాడుతున్నాను అనమాట. మైకులు కూడా లేవు. సో సౌండ్ ప్రాబ్లం ఏదైనా ఉంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి గైస్, ఎందుకంటే మైకులు అయితే లేవు, రూమ్లో పెట్టేసి వచ్చాము. ఓకే, ఇంకా ముందర మీకు అగ్నితీర్థం అయితే ఉంది, అగ్నిలింగము, దాన్ని చూపిస్తాను మీకు ముందు గాయస్. ఇక్కడ కొద్దిగా ముందర రాగానే అగ్నిలింగం వేటు అని ఉంటుంది మీకు, వేటు అగ్నిలింగము. సో ఇదే అనమాట చూడండి. ఇలా లోపలికి వెళ్తే మీకు అక్కడ ఒక టెంపుల్ అయితే కనపడుతుంది. రండి గైస్, చూపిస్తాను మీకు అది కూడా ఇలాగే అనమాట. సో కొద్ది ముందరికి వెళ్ళగానే ఇక్కడ మీకు టెంపుల్ లాగా అయితే కనపడుతుంది కదా, అదే అనమాట అగ్నిలింగము. లోపలికి వెళ్తే మీకు కనబడిస్తుంది. స్పెషాలిటీ ఏమంటే గాయస్, ఇలా తిరగలేని వాళ్ళకి కూడా ఆటోలతో కూడా తిప్పుతారు అనమాట. అంటే కొద్దిగా ఛార్జ్ అయితే ఎక్కువ తీసుకుంటారు. సో మీరు చాలా ఆల్మోస్ట్ నడవడానికి ఎక్కువ మంది ట్రై చేయండి. గాయస్, అగ్నిలింగం 2 వచ్చేసాము. సో ఇలా ఆటోలలో కూడా తిప్పుతారనమాట. సో చూడండి, అక్కడ నుంచి ఆర్చ్ నుంచి మీరు లోపలికి బయటకు వస్తే ఇక్కడ మీకు ఉంటుంది అగ్నిలింగం. ఓకే గాయస్, నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. ఇక్కడ రెండో లింగం దర్శనం చేసుకున్న తర్వాత ఇట్లా కొద్దిగా ముందర రాగానే మెయిన్ రోడ్లో మీకు శ్రీరామ రమణ ఆశ్రమం అని కనబడుతుంది గాయస్. సో ఇక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ చేసి పెడుతుంటారు. సో ఎవరికైనా మార్నింగ్ టిఫిన్ చేయాలనుకుంటే ఈ ఆశ్రమంకి అయితే వచ్చేసేయండి. మేము కూడా ట్రై చేస్తున్నాం ఇప్పుడు వెళ్ళడానికి. సో అదే అనమాట. సో అక్కడ చూస్తే ఇంకొక మ్యాప్ అయితే ఉంది కదా, సో బ్యాక్లో ఇక్కడైతే ఉంది ఆశ్రమము. సో లోపలికి అయితే వెళ్తున్నాం గాయస్. ఇక్కడైతే ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు. ఓకే, మనం కూడా వెళ్ళి ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. అక్కడ రష్ అయితే భయంకరంగా ఉంది గాయస్. సో ఇంకా ఎక్కడైనా హోటల్లో భోజనం చేద్దామని చెప్పేసి బయలుదేరేసాము. ప్రస్తుతం ఇంకా మా ఆశ్రమం ముందర అయితే ఉన్నాం గాయస్. ఇంకా ముందర ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని కూడా చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ కూడా ఒకటి ఉంది మీకు మ్యాప్ ఉంది కదా. సో మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు అనమాట ఎలా వెళ్ళాలి ఎక్కడ అనేది. ప్రతి ఒక్క దగ్గర కూడా మ్యాప్లు అయితే పెట్టుంటారు, ఎందుకంటే కన్ఫ్యూజన్ కాకోకుండా. ఓకే, ఇంకా ముందర ఏ లింగం అయితే వస్తుందో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను చూడండి. అలాగే ఈ మెయిన్ రోడ్లో ఇలా నడుచుకుంటూ వస్తే కొద్దిగా ముందర రాగానే గాయస్ ఇలా హైవే వస్తుంది అనమాట. సో పక్కన ఎంత ఆడ కూడా ఫారెస్ట్ అయితే చాలా అంటే చాలా ఉంది. కొద్ది ముందర రాగానే మీకు ఇక్కడైతే ఎమ్మెలింగం అయితే కనబడుతుంది గాయస్. థర్డ్ది అనమాట ఇది. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్, ఫస్ట్ సెకండ్ అయితే చూపించాను.
సో ఇది థర్డ్ అనమాట చూడండి, యమలింగం. ఓకే గైస్, టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదే అనమాట. సో ఎందుకంటే మన వీడియో ఎవరికొరికి చాలా అంటే చాలా ఉపయోగం అయితే పడుతుంది గైస్, అందుకే మీకు లింగాలన్నీ కూడా చూపిస్తాను. సో ఇదే అనమాట యమలింగము, ఇదే యమలింగము థర్డ్. చూడండి గైస్, ఒకసారి టెంపుల్ దగ్గర ముందర వ్యూ చూపిస్తాను ఏంటండి, మెయిన్ రోడ్ అనమాట. సో దీని ముందరే ఉంటుంది గైస్, చూడండి యమలింగము. నేను లోపల అయితే ఉంది గైస్. ఓకే, నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వస్తాను గైస్. లోపలికి మొబైల్ అయితే అలో చేయరు, సో ప్రాబ్లం అయితే అవుతుంది. ఓకే, మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. గాయస్, తమిళనాడులో ఫేమస్ అయిన అంబలి అనమాట ఇది. చాలా అంటే చాలా బాగా తాగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ అంబలి అనేది లింగాల దగ్గర అక్కడక్కడ సర్వ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే అస్సలు తాగలేదు గైస్, మనకంటే అలవాటు లేదు కాబట్టి తాగలేదు. సో అక్కడ వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తాగుతున్నారు దాన్ని ఓపించుకొని. సో ఇంకా ఆ టేస్ట్ మనకి నచ్చలేదు కాబట్టి నేరుగా జ్యూస్ తాగడానికి అయితే వెళ్ళిపోయాం గైస్. జ్యూస్ అయితే తాగేశాను.
4.2.
గాయస్, మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇదో ఇలాంటి బోర్డులు అయితే చాలా వేసి ఉంటారు అనమాట, అన్నదానం అని చెప్పేసి. సో కొన్ని కొన్ని దగ్గర క్లోజ్ అయితే చేసి ఉంటారు. మీరు దాన్ని నమ్ముకొని పోతే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు గాయస్. సో ఇప్పుడు మేము 90 మీటర్స్ ఉందని చెప్పేసి వచ్చాము అన్నదానంకి. సో ఇక్కడైతే లేదు. మళ్ళీ ఇక్కడ చూడండి 800 మీటర్స్ అయితే వేశారు. సో అక్కడ కూడా ఉంటుందో లేదో చూడాలి గాయస్. సో దీన్ని అయితే నమ్ముకోవద్దండి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు హోటల్ అయితే క్లోజ్ చేసి ఉంటారు అనమాట. మనమైతే వెళ్దాం ఇంకొకసారి. 800 మీటర్స్ లోపు ఉందంట. టిఫిన్ అయితే ఇంతవరకు చేయలేదు. చూద్దాం ఇంకా ముందర ఏముందో ఏమనేది. ఇంకా అక్కడ నుంచి ముందుకు రాగానే గాయస్, ఇక్కడ కొద్దిగా ముందుకు రాగానే నైరుతిలింగం అయితే మీకు కనపడిస్తుంది చూడండి. లెఫ్ట్ పోవాలంట నైరుతిలింగంకి. సో చూద్దాం లోపల ఎలా ఉంది ఏం కథ అనేది. మనోడు దాని హైట్ కూడా చెక్ చేస్తున్నాడు. ఓకే చూడండి గాయస్, నైరుతి లింగం. ఓకే, మనం లోపలికి అయితే వెళ్ళడానికి అయితే అలా ఉండదు గాయస్. సో బయట నుంచి చూడాల్సి ఉంటుంది. ఫోన్ అయితే మొబైల్ అయితే అలో చేయరు కాబట్టి మీకు ప్రతి ఒక్క లింగము ఎక్కడ ఉంటుంది అనేది చూపిస్తాను, కానీ మీరు లోపల అయితే చూపించలేను ఫ్రెండ్స్. ఓకే చూడండి నైరుతి లింగం అనమాట. సో చాలామంది ఇలా ఆటోలలో వస్తారు గైస్, ఎందుకంటే నడవలేని వాళ్ళందరూ కూడా ఈ ఆటోలు ఎక్కి ఆటోలలో వస్తుంటారు. సో వాళ్ళు ప్రతి ఒక్క లింగం దగ్గర ఆపి వీళ్ళని తీసుకెళ్తుంటారు అనమాట. ఇదే అనమాట నైరుతి లింగం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుని అయితే వస్తాను అనమాట. లోపలికి అయితే అలో లేదు మొబైల్. ఓకే, మనోళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా చాలామంది ఇక్కడ ఒత్తులు అయితే వెలిగేసి ఉంటారు అనమాట లింగం దగ్గర. లోపలికి అయితే వెళ్ళొస్తాను గైస్.
ఇదే గాయస్. గాయస్, ఇంకొక లింగం అయితే మనకి ఇక్కడ కనపడింది, సూర్యలింగం అంట. సో దీని లోపలికైతే వెళ్దామా లేదా అని ఆలోచిస్తున్నాము. వెళ్తున్నాం గాయస్, ఎందుకంటే లింగం అంటే ప్రతి ఒక్కరు మనం దర్శనం చేసుకోవాలన్నమాట. సో వెళ్తున్నాం లోపలికి. సూర్యలింగం మేము చూపించిన లింగాలన్నీ కూడా మీరు ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇది దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా ఉంటుంది సూర్యలింగం. ఓకే, లోపలికి వెళ్ళేసి మీకు వస్తాను గైస్. ఇప్పుడు అక్కడ చెల్లమ్మ హోటల్లో టిఫిన్ అయితే చేసాం గైస్. సో అంతవరకు దొరకదనమాట. సో ఇక్కడ చూడండి మ్యాప్ అవుతుంది కదా. ఇప్పుడు మనము ఉన్నది వచ్చేసి your here. ఇక్కడ చూడండి your here అని ఉంది కదా, ఆ లొకేషన్ ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నామన్నమాట మనము. సో వరుణలింగం దగ్గరికి అయితే మనం వచ్చేసాము. సో లోపలికి వెళ్ళేసి మీకు చూపిస్తాను. కాళ్ళు మాత్రం బగ బగ మండిపోతున్నాయి భయ్యా. సో ఆడికి పరిగెత్తాగినా కూడా అవ్వట్లేదు. వరుణలింగం ఇక్కడ చూడొచ్చు, కొంత తెలుగులో కూడా రాశారు మనోళ్ళు ఎవరు. సో వాళ్ళకి మెచ్చుకోవాలి. వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. సో ఇదనమాట. సో మైక్లో అంటే కొద్దిగా వాయిస్ అయితే క్లారిటీగా వచ్చేది. సో మైక్ అనేది ఇంట్లో పెట్టేసాను అనమాట. ఇదనమాట వరుణలింగం. చూడొచ్చు, తెలుగులో కూడా ఇక్కడ రాసింది. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అన్నీ కూడా. లోపలికి అయితే తీసుకోకూడదు, ముందు ముందు వేరే ఫోటోలు కలుస్తాను. అది చెప్పినాం గాయస్, నా కొడుకులు చూడండి గాయస్, ఎప్పుడన్నా వీడియో తీయంట. చూడండి వెంకటేశ్వర్లు సాయిగాడు ఏడో తమిళనాడులో గుడి దగ్గర తిరుగుతా తిరుగుతా పడిపోయినాం గాయస్. ఏం చేద్దాం, ఇలా ఉన్నాయి నొప్పులు. ఇలాంటి మసాజ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మిషన్స్. సో షాప్స్ కూడా ఉంటాయి. సో పెయిన్ రిలీఫ్ 20 రూపీస్ అంట చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి, అక్కడక్కడ ఉంటాయి మధ్యలో ఇవి. ఓకే, ముందర ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే సరసర నడుస్తున్నారు. ఎండకి కాళ్ళు మాత్రం బగబగా మండుతున్నాయి ఫ్రెండ్స్. సో మీకు వెళ్తా వెళ్తానే చూపిస్తున్నాను అంత తొందరలో. ఓకే, ఇంకా ముందర చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇదే ఫ్రెండ్స్ అక్కడ మసాజ్ అని చెప్పా కదా, దాని ముందరికి రాగానే ఇక్కడ వాయులింగం అని ఉంటుంది. సో ఇదే అనమాట వాయులింగము. సో బాగుంటుంది ఫ్రెండ్స్ వాయులింగం, అదొక్క దర్శనం చేసుకోండి ఇది. సో మీరు రాకపోయినా కూడా మన వీడియో ద్వారా మీరు వాయులింగం వారి ప్రతి ఒక్క లింగాలన్నిటి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా సపోర్ట్ చేయాలి మీరు కూడా నన్ను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. ఓకే ఫ్రెండ్స్, కాళ్ళు మాత్రం బగ బగ మండిపోతున్నాయి. ఓకే, వచ్చేద్దాం ముందరికి, ఇంకా ఏమేమన్నా చూద్దాం చూడండి. అలాగే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్ I love Tiruvannamalai అని చెప్పేసి. సో దానికి ముందర రాగానే కొద్దిగా లెఫ్ట్లో చందిరాలింగం ఉంటుంది. సో ఒకసారి చూసేద్దాం అది కూడా. లోపలికి అయితే వెళ్తున్నాను గాయస్. చందిరాలింగం అంట.
సో లోపలికైతే వెళ్ళలేము. ఇక్కడ మనం వీడియో తీసి చూస్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇదే అనమాట చంద్రలింగం గుడి. మెయిన్ రోడ్ ఇది, మెయిన్ రోడ్కి లెఫ్ట్లోనే ఉంటుంది. ఓకే, అని ఇప్పుడైతే క్లోజ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అన్ని 4 వరకు అన్ని గుడులు అన్నీ కూడా క్లోజ్ చేస్తారంట. ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దర్శనం అయితే లేదు ఈ గుడి, నేరుగా వెళ్ళిపోదాం. ఈ ఫుట్ మసాజ్ అని చెప్పేసి అక్కడక్కడ ఉంటాయి గైస్. 20 are 30 అయితే ఛార్జ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి, ఎందుకంటే మీకు నొప్పులు అయితే చాలా ఉంటాయి వెళ్ళేప్పుడు. సో ఇది చాలా బెస్ట్ నాకు చెప్తే. ఇప్పుడు మేము మసాజ్ చేయించుకున్నాం కదా, సో అక్కడి నుంచి కొద్దిగా ముందర రాగానే ఇక్కడ కుబేరలింగం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే క్లోజ్ చేస్తున్నారు, ఎందుకంటే 4 వరకు అయితే ఓపెన్ చేయరంట. మేము కూడా లోపలికి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ నుంచి చూసుకొని దర్శనం చేసుకున్నాము అక్కడి నుంచే. ఇదనమాట కుబేరలింగం. ఇంకా నేరుగా వెళ్ళిపోవడమే. మామ తిరువణ్ణామలై అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఈ మోక్ష మార్గమే అనమాట. సో ఈ రెండు రాత్రుల మధ్య ఎంత లావటోళ్ళు దూరినా కూడా వచ్చేస్తారని చెప్పేసి అందరికీ తెలిసిందే ఇది. అరుణాచలంకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మోక్ష మార్గంలో వెళ్ళే వెళ్తారు గైస్. దీని అడ్రస్ చాలా మందికి తెలియదు అనమాట. ఇది ఎక్కడ ఉంటుంది, గుడి దగ్గర ఉంటుందా లేకుంటే బయట ఉందా అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. సో దీని అడ్రస్ వచ్చేసి కుబేరలింగం దాటుకున్న తర్వాత రైట్ సైడ్ అయితే ఉంటుంది మెయిన్ రోడ్ లోనే. దీని దగ్గర చాలా అంటే చాలా మంది వెయిట్ చేస్తూనే ఉంటారు. మీకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టొచ్చు. సో లేట్ అయినా పర్లేదు, వెళ్ళే వెళ్ళండి మీరు కూడా ఇక్కడ నుంచి. ఇంకా నేను కూడా ట్రై చేశాను గైస్, చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేసాను నా పక్క నుంచి ఈ పక్కకి. సో ఫైనల్లీ మనకి ఈరోజు అయితే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది గైస్. మనవాడు ఫుల్ దండాలు అయితే పెట్టేస్తున్నాడు ఇదనమాట. సో మన కాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, భయంకరంగా ఉన్నాయన్నమాట. ఇదనమాట గైస్ ఈరోజు చూడొచ్చు టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉంది వ్యూ. సో వ్యూ అయితే అదిరిపోయింది టెంపుల్. ఓకే గైస్, ఇంతటితో మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Okay bye.